kavali నియోజకవర్గ వడ్డెర సంక్షేమ సంఘం నూతన కమిటీని kavali ఏవీఎస్ కళ్యాణ మండపంలో ఆదివారం వడ్డెర సంక్షేమ సంఘ రాష్ట్ర నాయకులు ఎన్నుకోవడం జరిగింది. వడ్డెర సంక్షేమ సంఘం జిల్లా కోఆర్డినేటర్ నరేష్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వడ్డెర సంక్షేమ సంఘం kavali నియోజకవర్గ నూతన అధ్యక్షుడిగా మల్లె సూర్యనారాయణతో పాటు పట్టణ అధ్యక్షుడిగా పల్లపు కొండలరావును ఎంపిక చేయడం జరిగింది. గౌరవ అధ్యక్షుడిగా పల్లపు చిట్టిబాబుని ఎన్నుకోగా, గౌరవ సలహాదారుగా తన్నీరు బాబును, ఇతర కార్యవర్గ సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర వడ్డెర సంక్షేమ సంఘం అధ్యక్షుడు దేవెళ్ల మురళి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బెల్లంకొండ శ్రీనివాసులతో పాటు పలువురు రాష్ట్ర నేతలు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన సూర్యనారాయణ మాట్లాడుతూ తనపై బాధ్యతలు చేపట్టిన రాష్ట్ర నేతలకు కృతజ్ఞతలు తెలిపారు. వడ్డెర సమస్యల పరిష్కారానికి తాను శాయశక్తులా కృషి చేస్తానని వివరించారు. ఈ కార్యక్రమంలో పలువురు రాష్ట్ర నేతలు పాల్గొనడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా kavali నియోజకవర్గం కమిటీని ఈరోజు నియమించారు. బెల్లంకొండ సీనయ్య ఇప్పుడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. మరి జిల్లా కోఆర్డినేటర్గా కమిటీకి గుంజి నరేష్ గారు వారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు నూతన కమిటీ నియామకం, అధ్యక్షులు, కార్యదర్శులుగా, గౌరవ అధ్యక్షులుగా పల్లప్ప చిట్టిబాబు గారిని ఈరోజు నియమించబడింది. గౌరవ సలహాదారుడుగా తన్నీరు బాబు, అధ్యక్షులుగా నిజవర్గం మళ్ళీ సూర్యనారాయణ గారు kavaliకి, పట్టణ అధ్యక్షులుగా పల్లప్ప కొండలరావు గారు, ప్రధాన కార్యదర్శిగా తన్నీరు మాల్యాద్రి గారిని, ఉపాధ్యక్షులుగా గుంజి ప్రసాదు, జాయింట్ సెక్రటరీగా పల్లప్ప మోహన్, చిన్నపల్లి మల్లా సెక్రటరీ, ఉల్లెపల్లి జాయింట్ సెక్రటరీ, మిగతా సభ్యులందరినీ కూడా ఈరోజు ఉపాధ్యక్షులు అధ్యక్షులు కూడా ఉపాధ్యక్షులుగా ఒల్లిపి రమేష్, కొంచుప రత్నం, దేవల్ల శ్రీనివాసులు, గుంజి పాండురంగ ఉపాధ్యక్షులుగా, కోశాధికారి గుంజి ప్రసాదు, కోశాధికారిగా గుంజి నరేషు.
నియోజకవర్గ అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు మాకు మన నియోజకవర్గ వడ్డెర బంధువులందరికీ మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి మన రాష్ట్ర అధ్యక్షులు దేవర్ల మురళీ గారికి మరియు రాష్ట్ర కార్యదర్శి బెల్లంకొండ శ్రీనివాసులు గారికి మరియు ఇతర జిల్లా నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నన్ను నమ్మి ఈ బాధ్యతను నాకు అప్పగించినటువంటి మన కావలి నియోజకవర్గ వడ్డెర బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు నా దగ్గరికి వచ్చిన ప్రతి సమస్య కూడా నేను జిల్లా స్థాయికి, రాష్ట్ర స్థాయికి తీసుకెళ్లి ఆ సమస్యను పరిష్కరించే విధంగా నేను చేస్తాను. మే ఏ స్వలాభం కోసమో ఏ ప్రయోజనం కోసమో ఈ వడ్డెర సంక్షేమ సంఘ ఈ ఇక్కడికి ఈ పదవి తీసుకోవడం జరగలేదు. కేవలం అణగారిన మన వడ్డెర జాతిని మేల్కొలిపే విధంగా ప్రతి ఒక్కరూ తన పిల్లలను చదివించి ఆ చదువు ద్వారానే వాళ్ళకి జ్ఞానం వస్తుంది, దాని ద్వారానే ఉద్యోగాలు తెచ్చుకుంటే మన జాతి కూడా పైకి వస్తుంది. గతంలో మనకి చదువుకునే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు చదువుకున్న తల్లిదండ్రులు చదువుకున్నారు కాబట్టి వాళ్ళ పిల్లల్ని చదివిస్తున్నారు, వాళ్ళు వాళ్ళ పిల్లల్ని చదివిస్తున్నారు. క్రమేణా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వరకు ఇప్పుడు చదువుకొని మంచి స్థాయిలో ఉన్నారు. సాఫ్ట్వేర్ కానివ్వండి, గవర్నమెంట్ జాబ్స్ కానివ్వండి, అన్ని స్థానాల్లో ఉన్నారు. అలాగే మిగతా వాళ్ళు కూడా పనులకి పంపించకుండా వాళ్ళని చదివించి వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే నాకు ఈ కార్యక్రమానికి మెయిన్ గా ఈ కార్యక్రమం ఇంత జరగటానికి ముఖ్య కారణం మన జిల్లా కోఆర్డినేటర్ గుంజి నరేష్ గారు. ఇతను గత పదిహేను సంవత్సరాలుగా మన నెల్లూరు జిల్లాలో చాలా చాలా ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహించాడు. సంఘం కోసం ఎన్నో కష్టపడ్డాడు. ఇంతమందిని ఇక్కడికి నూట యాభై మందిని ఇక్కడికి ఈ ప్రోగ్రాంకి తీసుకురాగలిగాడంటే మన గుంజి నరేష్ గారి వల్లే సాధ్యమవుతుంది ఇది. అలాగే ముందుగా నేను చెప్పుకోవాల్సింది ఏంటంటే, నా ఇంట్రడ్యూస్ చేసుకోవాలి, నేను చేసుకోలేదు కాలాతీతమైనందువల్ల. నా పేరు మల్లి సూర్యనారాయణ, అడ్వకేట్ని. గత పది సంవత్సరాలుగా కావలి కోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నాను. మీ అందరూ పిలిచిన వెంటనే వచ్చి ఇక్కడ ఇక్కడే కావలి కావలిలోనే పుట్టాను, ఇక్కడే పెరిగాను, ఇక్కడే ఉంటున్నాను. మీ అందరూ వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. మెయిన్ ఇంతమంది కారణం కూడా మా మామ పల్లపు కొండలరావు ఈయన పట్టణ అధ్యక్షులు. పట్టణ అధ్యక్షులుగా మా మామను పెట్టాము. ఈయనకున్న సర్కిల్, ఈయన పిలిస్తే వచ్చేవాళ్ళు అభిమానులు ఉన్నారు. ఈయనకి డబ్బుతో వచ్చేవాళ్ళు కాదు, ఎవరు కాదు, మాట చెప్తేనే వచ్చేవాళ్ళు. మీ అందరి సహాయ సహకారాలతో త్వరలోనే ప్రతి నియోజక ప్రతి మండలంలోకి వెళ్ళి మండల కమిటీలు ఏర్పాటు చేస్తాం. మీకేమైనా సమస్యలు ఉంటే మా దృష్టికి వస్తే మేము జిల్లా దృష్టికి, జిల్లా రాష్ట్ర దృష్టికి తీసుకెళ్లి మన దేవర్ల మురళీ సారు మాట ఇచ్చున్నారు, మీకు ఏ సమస్య వచ్చినా నాకు ఒక్క మాట చెప్పండి, నేను చూస్తానన్నారు. ఇట్లాంటి నాయకుడు, ఇటువంటి పెద్ద మన మన ఎన్నుకున్నప్పుడు మనం భయపడాల్సిన అవసరమే లేదు.
ఇంతమంది కులస్తులు మమ్మల్ని నమ్మి ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాము. నన్ను నమ్మి ఈ బాధ్యతని నా మీద పెట్టినందుకు మన శ్రీనివాసరావుకి, మన మురళీ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
టికెట్ లేదు, వడ్డోళ్ళకి ఎమ్మెల్సీని ఉన్నత కార్పొరేషన్ ఇస్తారని చెప్పారు. కూటమి ప్రభుత్వాన్ని ఏదేదో కూడా మా వాళ్ళని అందరూ కూడా అడుగుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఐదు ఎమ్మెల్సీలలోనే వడ్డర్లకి ఎవరైతే పార్టీ కోసం పనిచేస్తారో వాళ్ళకి ఎమ్మెల్సీ కేటాయించాలని కూడా ఈ ఏది దూరం కూడా తెలియజేస్తున్నా. రెండోది, రాబోయే రాజ్యసభ సీట్లో కూడా ఖచ్చితంగా వడ్డర్లకి రాజ్యసభలో అవకాశం కల్పించాలి. నామినేటెడ్ పదవుల్లో రెండు విడతల్లో ఇంతవరకు వడ్డర్లకి న్యాయం జరగలేదని అందరూ కూడా నన్ను ఒత్తిడి పెంచుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ కావలి నియోజకవర్గం నుంచి కూడా ఈ ఏదీపీ నుంచి కూడా ఉన్నతి కార్పొరేషన్లో మూడో విడతల వడ్డర్లకి తగిన ప్రాధాన్యత ఇవ్వాలని కూడా ఏది దూరం కూడా తెలియజేస్తున్నా. మరి ముఖ్యంగా ఇంతకుముందుగా పెద్దలు చెప్పినట్టుగా ఈ అన్నిటికాడికి ముఖ్యంగా వడ్డర్ని జరగబోయే ఈ అసెంబ్లీలోనే తీర్మానం చేసి కేంద్రానికి పంపిస్తే వడ్డర్ల తలరాతలు మారుతాయని కూడా ఏది దూరం కూడా తెలియజేస్తున్నా. వడ్డర్లంటే కూలికి పోతే కుండగాలాలి, రెక్కాడితే డొక్కాడాలి, అటువంటి పరిస్థితుల్లో జీవనం సాగిస్తున్నారు. మా కాడికి తక్కువ ఉన్న కులాలు, మా కాడికి ఇంకా జనాభా తక్కువ ఉన్న కులాలు ఈ రోజు రాజకీయంగా మరి అనుభవిస్తా ఉన్నారు. మేము ఈరోజు కుల వృత్తిలో కానీ చేతి వృత్తిలో కానీ పేరు పొందిన కులం వడ్డెర జాతి. మట్టి పని చేయాలన్న వడ్డర్లు, రాయి కొట్టాలన్న వడ్డర్లు, కంకర కొట్టాలన్న రావు వడ్డర్లు, బావులు తవ్వాలన్న వడ్డర్లు, చెరువులు కట్టాలన్నా, ఆనకట్టలు కట్టాలన్నా, ప్రాజెక్టులు కట్టాలన్నా, చచ్చిపోయినాడు గోరి కట్టాలన్నా వడ్డర్లు అవసరం కాబట్టి వడ్డర్లకి ఏ సమస్య వచ్చినా వడ్డర్లు పట్టించుకునే పరిస్థితి లేదు కాబట్టి తప్పకుండా ఇది నెరవేర్చాల. రెండోది, కొండ కోరీలు అంటే వడ్డర్ల హక్కు. కొండ కోరీల్ని ఈ రోజు ప్రభుత్వం బినామీ పేర్ల మీద లీజులు వేసుకొని మొన్న చూసాం గత ప్రభుత్వంలో మరి పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి మరి వడ్డీల ఖనిజ సంపత్తి కొండ కోరిని దినాపెట్టమైన కోట్ల రూపాయలు కొల్లగొట్టి వడ్డీల కడుపు కొట్టిన చరిత్ర. ఈ రోజు కూటమి ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతున్నాం, థర్టీ ఫైవ్ పర్సెంట్ వడ్డీల కొండ కోరిలలో లీజు లేకుండా కూడా కేటాయించాలని కూడా ఈ ఏది రోజు తెలియజేస్తున్నాం. రెండోది, కాంట్రాక్ట్ పనులు అంటే వడ్డీలకు సంబంధించింది. మరి కాంట్రాక్ట్ పనులలో అన్ని కాంట్రాక్ట్లు ఇరిగేషన్ కావచ్చు, ఆర్ఎంబీ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, అన్ని కాంట్రాక్ట్ పనులలో ఈఎండి లేకుండా థర్టీ పర్సెంట్ వర్కులు కేటాయించాలని కూడా ఈ ఏది ద్వారా కూడా తెలియజేస్తున్నా. మరి వడ్డీ ఓబన్న మరి విగ్రహం పెట్టుకోవడానికి అమరావతిలో ఐదు ఎకరాల స్థలంని కేటాయించాలని కూడా ఈ ఏది ద్వారా కూడా మరి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసుకుంటూ.